అమ్మను మరిపించిన కలెక్టర్ అమ్మ గత సంవత్సరం ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని చాగలమర్రి మండలంలో గల చిన్నవంగలి గ్రామంలోని నాన్పుడు వర్షాల వల్ల మట్టి మీద కూలి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా మరణించగా, అదే కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ఉండటం వల్ల ఆ అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. అయితే గత సంవత్సరం జరిగిన ప్రమాద సమయంలో కలెక్టర్ రాజకుమారి గ్రామానికి వెళ్లి ఆ కుటుంబం యొక్క దుస్థితిని పరిశీలించి చలించిపోయారు. అదృష్టవశాత్తు హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న అమ్మాయి బతికినట్టు తెలుసుకుని ఆ అమ్మాయిని దత్తతకు తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఆ అమ్మాయికి జరిగినటువంటి నష్టాన్ని కలెక్టర్ వివరించారు. అంతేకాకుండా ఆ అమ్మాయికి అవసరమైన విద్యా వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆ అమ్మాయి చదువుకున్నంత వరకు అన్ని తానే చదివిస్తానని కలెక్టర్ రాజకుమారి ఆ విద్యార్థికి హామీ ఇచ్చి ఆశీర్వదించారు. కాగా ఈరోజు జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో చిన్నవంగలి గ్రామ పెద్దలు ఆ విద్యార్థిని తీసుకుని కలెక్టర్ వద్దకు వెళ్లి మాట్లాడించారు. తనకు హాస్టల్లో అన్ని రకాల సదుపాయాలు, వసతులు సమృద్ధిగా అందుతున్నాయని, తమరి సహకారంతో తాను ఇంకా ఉన్నత చదువులు చదువుకుంటానని ఆ విద్యార్థి కలెక్టర్కు తెలిపారు. కలెక్టర్ చొరవ తీసుకుని విద్యార్థిని గురుప్రసన్న లక్ష్మిని ప్రత్యేకంగా చూసుకుంటున్నందుకు చిన్నవంగలి గ్రామానికి చెందిన గ్రామ నాయకులు, ప్రజలు కలెక్టర్ రాజకుమారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలిపారు.
కూడా నాకు ఓకేనా? మీరెవ్వరు రావద్దు, మీరు ఒకసారి వచ్చి నాకు నెక్స్ట్ మండే నెక్స్ట్ మండే తోని వెళ్తాను. ఏదో ఒక టైంలో ఈవినింగ్ సమయంలో తీసుకొని పాప ఫీ వివరాలు కూడా ఇస్తాను, మేము మాట్లాడతాం, సరేనా? తొర్రూరు మండల్ ఇష్యూ ఒకటి ఉంది. ఆ అమ్మమ్మ నువ్వు జాగ్రత్తగా చూసుకో, నానమ్మను కూడా వెళ్ళి కలువు, కోపం వద్దు, సరేనా? వెళ్ళి కలిసిందా? తర్వాత అమ్మ ఈ ఫీ వివరాలు కూడా నాకు, ఓకేనా? మీరెవ్వరు రావద్దు, మీరు ఒకసారి వచ్చి నాకు నెక్స్ట్ ఈ ఫోటో నీకు పంపిస్తాను. నువ్వు నాకు మళ్ళీ ఇంటర్ అయ్యి ఇంజనీరింగ్ చదువుతావు, ఏం చదువుతావు? ఇంజనీరింగ్ చదివిన తర్వాత నన్ను వచ్చి కలిసి నేను సెటిల్ అయ్యానని నాకు చెప్పాలి, సరేనా? నేను ఎక్కడున్నా చెప్తావా లేదా ప్రసన్న? చెప్తావా? గుడ్,
కొంచెం వెనకరన్నా బాబాయ్, కొంచెం ఇదిగో పక్కకు చాలు. కొంచెం తీసుకున్నావా?
తీసుకుంటా బా మా ఊరు మా ఊరు ఇద్దరు.
సరేనా? జాగ్రత్తగా ఉండు, సరేనా? ఏం వద్దుదా, ఇది నేను క్లియర్ చేస్తాను, ఓకేనా? అర్రే డీటెయిల్స్ ఇచ్చేసేయండి, సరేనా?
మీరు.
అలాగే ఇట్లండి.
నేను పర్సనల్గా విజిట్ చేయడం, మా పాపను కలవడం.